పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న, పద్దెనిమిది వరకు ఉన్న ప్రభుత్వం సింగిల్ సింగిల్ ఇంజినా డబుల్ ఇంజినా అది ఈ రాష్ట్రంలో? అప్పుడు ఏమైంది? ఒక ఇంజిన్ రిపేర్ వచ్చిందా? ఏమంటే పిహెచ్ గారు, ఒక ఇంజిన్ రిపేర్ వచ్చిందా? అప్పుడు ఏటి ఉద్ధరించారు, ఇప్పుడు ఏటి ఉద్ధరించారు చెప్పనండి. అప్పుడు ఆ ముగ్గురు ఉన్న కూటమి ఉన్నప్పుడు ఏం మేము ఈ ఈ అచీవ్మెంట్లు చేసాము అని చెప్పి చెప్పండి. ఉన్న ఉన్న ప్రత్యేక హోదానే దాన్ని తాకట్టు పెట్టి ప్యాకేజ్ కింద మార్చుకున్నారు కూటమి. అవునా కదా? వాస్తవమా కదా? రాష్ట్ర ప్రజలు తెలియని విషయమా? మిఠాయిలు పంచుకున్నారు, సాల్వాలు మరి మరి సాల్వాలు కప్పుకున్నారు అర్ధరాత్రి ప్రకటనకి. ఏం చేసింది డబుల్ ఇంజిన్? ఈ వాటికి అనుకోండి, ఇవాళతో అనుకుంటాను కనీసం ఒక ఐదు సార్లు ఆరు సార్లు ఏబిఎన్, ఇది ఇది ఆంధ్రజ్యోతి, ఈనాడు విద్యాశాఖలో జరిగిన ట్రాన్స్ఫర్స్ మీద వాళ్ళు వచ్చి అవినీతి జరిగిపోయిందని చెప్పి వేశారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ రాష్ట్రంలోని ఏ ఒక్క అధ్యాపకుడినైనా, ఏ ఒక్క అసోసియేషన్ అయినా వాళ్ళ సంఘాలు అనిపించండి, నా నా మీద వేరే చూపెట్టమనండి. ఏమనుకుంటాను నా నాన్ సెన్స్ ఇలాంటి వేద ఇలాంటి వేయను. మా ఊర్లో ఒక సామెత ఉంది, ఏనుగు వెళ్ళిపోతుంటే ఎంతోమంది మురుగుతుంటారంట. ఎందుకు ఆ మురుగులు? ఇది విద్యారంగంలో నుంచి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన రిఫార్మ్స్, దాంట్లో భాగస్వాములైన అధ్యాపకులు సుమారు తొంభై వేల మంది అధ్యాపకులు ఈ రాష్ట్రంలో ఎంతో కమిటెడ్గా, ఎంతో నిబద్ధతతో వాళ్ళ వృత్తిని వాళ్ళు చేయబట్టే నిన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కనీవిని లేని రీతిలో హైయెస్ట్ పర్సంటేజు, హైయెస్ట్ డెస్టినేషన్లు ప్రభుత్వ పాఠశాలకు వచ్చాయి. ముందుగా చంద్రబాబు ఉన్నట్టుగా చూసినంత రాసిస్తాను అనుకోవడానికి ఎక్కడ చిన్న అలిగేషన్ కూడా లేదు. మీ మీ దుష్టపతి కొన్ని పత్రికలు అయితే దుర్మార్గమైన ఆలోచనతో ఉంటాయి, ఆ దుర్మార్గ ఆలోచనతో కూడా రాయలేపారు మీరు. వాస్తవం లేవు, మీ దగ్గర లేదు కాబట్టి. దేశానికి సంబంధించిన అంశం మీద వచ్చినా, లేదు రాష్ట్రానికి ఏదైనా సంబంధించిన అంశం, ప్రయోజనం కలిగిన అంశం వచ్చినా మేము మేము దాన్ని ఎప్పుడూ కూడా సమర్థిస్తామని ముందు నుంచి మా స్టాండ్ అదే. రేపు కూడా అంతే, రేపు కూడా అంతే. రాష్ట్రానికి సంబంధించిన అంశం, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు, అంశాల వారి మేము దానికి మద్దతు ఇస్తాం, లేకపోతే దాన్ని వ్యతిరేకిస్తాం.